ఆశ్రమం హాస్పిటల్లో నిర్వహించిన క్యాన్సర్ వ్యాధిపై అవగాహన సదస్సుకు పాల్గొన్న హనుమాన్ జంక్షన్లోని ఆర్ఎంపీ డాక్టర్లు.
గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా సర్వసభ్య సమావేశం ఏలూరు ఆశ్రమం మెడికల్ కాలేజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. Doctor Sindhu, surgical oncologist, doctor Shailaja, surgical oncologist, doctor Kannamani, radiology oncologist క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు జిల్లా కోశాధికారి కె రంగారావు ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్ ఏరియా కమిటీ నుండి 65 మంది సభ్యులు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బి వెంకటరాజు సభను ఉద్దేశించి సంఘం సభ్యులకు దిశానిర్దేశం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి కె రంగారావు, జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసరావు, ఏరియా అధ్యక్షులు కె నరసింహారావు, ఏరియా కార్యదర్శి కె చైతన్య, ఏరియా కోశాధికారి సిహెచ్ ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
అదే 15 ఇయర్స్ తర్వాత వాళ్ళకి up to 26 years recommendation ఉంది. వాళ్ళకైతే త్రీ డోసెస్ ఇస్తాము, 0, 2, 6 మంత్స్. ఒకవేళ మధ్యలో మిస్ అయినా ఒక 2-3 మంత్స్ తర్వాత అయినా ఇవ్వచ్చు. కొన్ని వ్యాక్సిన్స్ అయితే కరెక్ట్ టైం పీరియడ్లో ఇవ్వాలి, బట్ ఇది అలా అవసరం లేదు. ఇంకో విషయం, కొంతమందిలో we can extend it up to 45 years also. Main problem ఏంటంటే, ఒకసారి హెచ్పివి ఇన్ఫెక్షన్ వచ్చేసింది, యూజువల్లీ ఎప్పుడు వస్తుంది? Once intercourse starts, sexual relationship starts, అప్పుడు ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఇది అవ్వక ముందే మనం వ్యాక్సిన్ ఇవ్వాలి. ఒకసారి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యాక వ్యాక్సిన్ ఇస్తే పనిచేయదు. అందుకే recommendation is to give it early. So బయట అయితే 9 టు 9 ఇయర్స్ నుంచే స్టార్ట్ చేస్తారు, 9 to 11 years, but usually 11 to 15 years females. మేల్స్లో కూడా ఈ vaccine will help to prevent oropharyngeal cancer. ఎందుకంటే HPV not only cervical cancer, వేరే క్యాన్సర్స్ లైక్ ఈ గొంతులో వచ్చేటివి లేదా పీనైల్ రీజియన్లో ఏనల్ క్యాన్సర్స్, ఈ వార్ట్స్, వల్వల్ క్యాన్సర్, ఇలాంటివి కూడా హెచ్పివి వల్ల వస్తాయి. సో ఈ వ్యాక్సిన్ వల్ల not only